శ్రీ గురుభ్యో నమః. శ్రీ యూట్యూబ్ ప్రేక్షకులకు ధన్యవాదములండి. ఫోటో వశీకరణ స్త్రీ కానీ పురుష కానీ ఎవరైనా సరే మన చెప్పు చేతిలో ఎవరైతే ఉంచుకోవాలి అనుకుంటున్నామో, మన వశపరుచుకోవాలి అని అనుకుంటున్నామో వాళ్ళకి ఈ ఫోటో వశీకరణ ఖచ్చితంగా జరుగుతుందండి. ఈ ఫోటో వశీకరణ ఎవరికెవరికి అంటే భార్య కానీ భర్త కానీ, అలాగే ప్రేమించుకున్న వాళ్లకు ఎవరికైనా సరే ఈ ఫోటో వశీకరణ చేసుకోవచ్చండి. ఇది కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మనకు ఖచ్చితమైన మార్పునిస్తుంది. ఇది చాలా శక్తివంతమైన మంత్రం అండి. అలాగే మీకు యూట్యూబ్లలో చాలామంది మోసాలు జరుగుతున్నాయండి. కావున మీరు దయచేసి అనవసరంగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చేయించుకోకుండా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఖచ్చితమైన మార్పు ఇరవై నాలుగు గంటల్లోనే వచ్చే విధంగా చేస్తామండి. ఇది వందకు వంద శాతం నమ్మకంతో. అలాగే మా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.